కొర్రల పిండి రొట్టె. కావలసిన పదార్థాలు: కొర్రల పిండి 1 కప్పు, నీళ్లు 1.5 కప్పు, నూనె 1 టేబుల్ స్పూన్, పొడి కొర్రల పిండి తగినంత, నూనె తగినంత, మెత్తని ఉప్పు హాఫ్ టీ స్పూన్. తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని నీళ్లు, నూనె, మెత్తని ఉప్పు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టుకొని ఉడుకులు వచ్చేంత వరకు ఫుల్ ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ చేసుకోవాలి. దాదాపు 2 నిమిషాలు పట్టచ్చు. తర్వాత కొర్రల పిండి వేసుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సంగటి కలయబెట్టేటువంటి కర్రతో కానీ ఏదైనా అట్ల కాడతో కానీ బాగా అంతా కలయబెట్టుకోవాలి. ఈ పిండి కొన్నిసార్లు మీకు కరెక్ట్గా రాకపోయినా కూడా రొట్టెలు బాగా వస్తాయి. ఎలా అంటే పిండి ఒకవేళ గట్టిగా అయిపోతే నీళ్లు చల్లుకొని బాగా పిసికేసి చేసేసుకోవచ్చు. ఒకవేళ జారుగా అయితే పొడి పిండి మరి కాస్త ముద్ద వచ్చేంత వరకు పొడి పిండి వేసి కలయబెట్టుకొని అయినా కూడా చేసుకున్నా చాలా అద్భుతంగా వస్తాయి. చూడండి, మీకు కావాల్సిన సైజులో ఉండ చేసుకొని ఇవంతా కూడా రొట్టెలు తయారు చేసుకోవచ్చు. బిగిన్లో మాత్రం ఈ విధంగా అనుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ కొర్రల పిండిని పొడి పిండిగా చేసుకొని అప్పుడప్పుడు అద్దుకుంటూ మీకు కావలసిన మందంలో రొట్టెలు రుద్దేసుకోవాలి. 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పిండి మగ్గుతుంది కాబట్టి ఈ విధంగా ఎంత పలుచగా రుద్దుకున్నా కూడా విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. అయితే పిండి క్వాంటిటీ పెంచుకునే కొద్దీ లో ఫ్లేమ్లో మగ్గించుకునేది టైమింగ్ పెంచుకోవాలి. పావు, అరపడి, పడి అన్నప్పుడు 20 నిమిషాలు, అర్ధగంట అట్లా పెంచుకోవాలి మగ్గించుకోవడము లో ఫ్లేమ్లో, అది గుర్తు పెట్టుకోవాలి. ఈ విధంగా మీకు కావాల్సినంత సైజ్ రుద్దుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కొర్రల యొక్క రొట్టె ఎక్కువగా తరచుగా చేసుకుంటూ తింటూ ఉంటే రోగాలు మన దరిదాపుల్లోకి కూడా రావు.
ఈ కొర్రల పిండి డైరెక్ట్ కొర్రల్ని మిషన్లో ఆడించి మెత్తటి పౌడర్ లాగా చేయించేసుకోవాలి. ఇంట్లో మిషన్లో వేసుకుంటే మిక్సీ జార్లో అంత మెత్తగా పడదు కాబట్టి బయట మిషన్లో వేయించుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకొని ఫుల్ ఫ్లేమ్లోనే ఇవి రొట్టెలు కాల్చుకోవాలి. బిగిన్లోనే ఆయిల్ రాసుకోకూడదు పెనం పైన. రెండు వైపులా ఒట్టి పెనం పైన కాలిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యి కానీ వెన్న కానీ రాసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకుంటే ఎంతో రుచిగా ఉండేటువంటి ఆరోగ్యవంతమైనటువంటి కొర్ర పిండి యొక్క రొట్టె తయారవుతుంది. ఈ విధంగా కాల్చుకోవాలి. ఒకటే పొజిషన్లో పెట్టి కాల్చుకుంటే అవి మాడిపోతాయి. తిప్పుతూ ఈ విధంగా కాల్చుకుంటూ ఉండాలి. ఈ రొట్టెల్లోకి ఏమైనా కూడా నంచుకోవచ్చు. రకరకాల ఆకుపప్పులు, సాంబారు, పచ్చళ్ళు, పొళ్ళ రకాలు, చట్నీలతో ఇది సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని రకాలు నా ఛానల్లో పెట్టాను. ఆ విధంగా తయారు చేసుకొని నంజుకొని తినండి.